ఉత్తరాఖండ్ యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు చేసే తొలి రాష్ట్రం కాబోతోంది. దీంతో ఆ రాష్ట్రంలో కొన్ని కొత్త రూల్స్ అమల్లోకి వచ్చే అవకాశాలున్నాయి. దీని ప్రకారం లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండాలనుకుంటున్న జంటలు ఇకపై రాష్ట్ర ప్రభుత్వ అధికారిక పోర్టల్లో తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుందంటున్నారు. లివ్ ఇన్ రిలేషన్లో ఉంటూ ఆ సంబంధాన్ని రిజిస్ట్రేషన్ చేయించకపోతే ఆ జంటకు 6 నెలల జైలు శిక్ష లేదా 25,000 జరిమానా లేదా రెండు విధించే అవకాశాలున్నాయి. లివ్ ఇన్ రిలేషన్లో ఉంటున్న జంట నమోదు చేసుకున్న రిజిస్ట్రేషన్ రసీదు ఆధారంగానే అద్దె ఇల్లు, హాస్టల్ లేదా పీజీ సౌకర్యం కూడా పొందగలుగుతారు. ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి ప్రభుత్వానికి సమర్పించిన యూనిఫామ్ సివిల్ కోడ్ ముసాయిదాలో ఇటువంటి అంశాలు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. యూసీసీలో లివ్ ఇన్ రిలేషన్షిప్ పై స్పష్టమైన వివరణ ఇచ్చినట్టుగా చెబుతున్నారు. దీని ప్రకారం ఒక పురుషుడు, ఒక మహిళ మాత్రమే లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండగలుగుతారు. అటువంటి వారు ఇప్పటికే వివాహం చేసుకుని ఉండకూడదు లేదా మరొకరితో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండకూడదు. చట్ట ప్రకారం మరే ఇతర నిషేధిత సంబంధాల్లో ఉండకూడదు. లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటున్న ప్రతి వ్యక్తి ప్రభుత్వ రిజిస్టర్డ్ వెబ్ పోర్టల్లో తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్నాక రిజిస్ట్రార్ వారికి రిజిస్ట్రేషన్ రసీదు కూడా అందజేస్తారు. ఆ రసీదు ఆధారంగా లివ్ ఇన్ జంట ఇల్లు, హాస్టల్ లేదా పీజీని అద్దెకు తీసుకోవచ్చు. అయితే లివ్ ఇన్ రిలేషన్షిప్ కోసం రిజిస్టర్ చేయించుకున్న జంట ఆ విషయాన్ని పేరెంట్స్కు, సంరక్షకులకు తప్పనిసరిగా తెలియజేయాల్సి ఉంటుంది.